రఫీ రఫీ దింపు.
అందరు రారు, కొద్దిగా వస్తారు అంతే.
అన్న కొంచెం పత్రం ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, ఈ రాష్ట్రంలో భారత రాజ్యాంగాన్ని అమలు చేయడానికి అవసరమైతే రాజకీయ పార్టీలే కాదు, నాయకత్వాలను కూడా ఎదిరించి పోరాడేటువంటి ఆలోచన విధానం కలిగినటువంటి మేము పార్టీలు అధికారం కోసం మారలేదు. అధికారం ఉన్న సంవత్సరం రోజుల క్రితమే పార్టీలను వదిలిపెట్టి అధికారంలో ఉన్నటువంటి నాయకత్వాన్ని ఎదిరించి పోరాటం చేసి నేను బయటకు వచ్చి ఇవాళ ప్రజాస్వామ్య రక్షణ ఉండాలి, ప్రజలకి భారత రాజ్యాంగం అమలు కావాలని చెప్పి ముందుగా బయటకు వచ్చినటువంటి వ్యక్తుల్లో నేను ఒకడిని. కాబట్టి అధికారం కోసమైతే సంవత్సరం రోజులు నాకు అధికారం ఆడు ఉన్నా వదిలిపెట్టి వచ్చానంటే దానికి వాళ్ళు నా మీద చేసే ఆరోపణకి సంబంధం లేనటువంటి. ఈ ప్రాంతానికి జీవనాడి సోమశిల ప్రాజెక్టు, ఉత్తరపు కాలువ. సోమశిల ప్రాజెక్టు కొట్టుకుపోతుందన్న లక్ష్యం చేయలేని నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వం మూడు సంవత్సరాలుగా అక్కడ పని చేయనటువంటి ప్రభుత్వం. డ్యామేజ్ అయిపోయింది, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. చివరికి సోమేశ్వర స్వామి ఆలయం కూడా అమ్మవారి గుడితోటి కొట్టుకుపోయేటువంటి ప్రమాదం. అయినా ఈ ప్రభుత్వంలో చలనము లేదు. ఈ ప్రభుత్వంలో కనీసం ఆలోచన కూడా లేనటువంటి పరిస్థితి. మొదలుపెట్టి డబ్బులు లేవని చేతులు ఎత్తేసిన ప్రభుత్వం ఇది. ఉత్తరపు కాలువ మేము వెడల్పు చేస్తామని చెప్పి మొదలుపెట్టి డబ్బులు లేవని చెప్పి చేతులు ఎత్తేసిన ప్రభుత్వం ఇది. ఈ ప్రాంత రైతాంగం పట్ల ఏ రకమైన ఆలోచన ఉందో మనకు అర్థమవుతుంది.
అలాగే Somasila high level canal, Marripadu, Vinjamuru, Duttalur ప్రాంతాలకి నీళ్ళు ఇవ్వాలని, అనంతసాగరంలో పై గ్రామాలకు కూడా నీళ్ళు ఇవ్వాలని మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఇవాళ ఆ పంపులు పైపులు తుప్పు పట్టిపోతూ అక్కడ పడేస్తున్నారే తప్ప అవి పనులు చేయించడానికి మరి మనసు రానటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఇటువంటివి చాలా ఉన్నాయి, మేజర్ ఇష్యూస్ ఇవి. అలాగే భవిష్యత్తు గురించి ఒక్క విషయం నేను చెప్పి ఈ యొక్క మీడియా సమావేశాన్ని ముగిస్తాను. జరిగినవి అన్నీ చెప్తాం, జరగబోయేవి కూడా చెప్తాం. ప్రధానమైనటువంటివి ఇవాళ మాకున్న బాధ్యత నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ భూసేకరణకి డబ్బులు లేక నిలిపేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. గతంలో నేను ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దాన్ని మంజూరు చేసి సగభాగం రాష్ట్ర ప్రభుత్వం కడుతుందని హామీ ఇచ్చి మంజూరు చేశాం, పని మొదలుపెట్టాం. ఇవాళ నడికుడి నుంచి పిడుగురాళ్ల వరకు ఆ యొక్క రైల్వే లైన్ పూర్తయింది. అక్కడ నుంచి శ్రీకాళహస్తి వరకు అసలు ఎక్కడ వేసిన గొంగడి ఎక్కడే మరి రాదు. మా యొక్క బాధ్యత ఈ రైల్వే లైన్ని పూర్తి చేయించాలి. రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితోటి నేను కూడా కలిసి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెప్పించి రాష్ట్ర ప్రభుత్వం నిధుల్ని జోడించి ఆ యొక్క రైల్వే లైన్ సాధించడం అనేది మరొక ప్రధానమైనటువంటి విషయం. అలాగే Anam Sanjeeva Reddy high level canal ఏదైతే ఉందో మధ్యలో నిలిపేసిందో ఈ ప్రభుత్వం, దాన్ని పూర్తి చేసి నాలుగు మండలాలకి దాహార్తి తీర్చడానికి, వ్యవసాయానికి నీళ్ళు ఇవ్వడానికి చేయాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని కూడా పదిహేను వందల కోట్ల రూపాయలతో పనులు పూర్తి చేసి సోమశిల జలాల్ని ఆ ప్రాంతానికి ఆ యొక్క హై లెవెల్ కెనాల్ ద్వారా తరలించడమే లక్ష్యంగా మాకు రెండవ బాధ్యత.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free.
Men's ethnic wear పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్, టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.